హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆశగా వచ్చానమ్మా, ఒక ముద్ద అన్నం ఉంటే పెడతావా, ఒట్టి చేతులతో పంపిస్తావా, నాపై విశ్వాసం ఉంటే ఇది చూడమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకి పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ఆశగా వచ్చానమ్మా, ఒక ముద్ద అన్నం పెడతావా అని చెప్పి బాబాగారి మనల్ని అడగడం ఏంటి? నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదా తల్లి. నేను ఆకలితో నిన్ను వచ్చి అన్నం పెట్టమని ఎందుకు అడిగానా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే ఈ యొక్క ఆశ్చర్యానికి కూడా ఒక అర్థం ఉంటుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని నేనే 10 మందికి ప్రతిరోజు కూడా అన్నం పెడతాను. నా పేరు చెప్పుకొని 10 మంది తింటారు. 10 మంది అని అంటున్నారేంటి బాబాగారు? ఈ సమస్త ప్రాణికోటి అంతా కూడా మీరే కదా అన్నీ చూసుకునేది అని చెప్పి అంటున్నావు కదా. అయితే నిజమే తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడా నా భక్తులను ఏ రోజు కూడా నేను చెయ్యి విడిచిపెట్టలేదు. కష్టంతో వచ్చి నా పాదాల మీద పడి కన్నీరు మున్నీరయ్యి ఏడుస్తూ ఉంటారు. నాకు ఎన్నో మొక్కులని మొక్కుకుంటూ ఉంటారు. నా విభూతిని ఆశగా ధరిస్తూ ఉంటారు. కడుపులో ఏదైనా నలతగా అనిపిస్తే నా విభూతిని నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉంటారు. నా ద్వారకామాయికి ఎన్నో మొక్కులను చెల్లించుకోవడానికి వస్తూ ఉంటారు. నా దర్శన భాగ్యమే జీవితానికి కూడా కావలసినంత పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది అని చెప్పి షిరిడీకి ప్రయాణించి నా దర్శన భాగ్యాన్ని చేసుకొని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అయితే మరి నాకు అన్నం లేకపోవడం ఏంటి, నేను ఎందుకు నీ దగ్గరికి వచ్చాను అని అనుకుంటున్నావు కదా తల్లి. తల్లి, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఏ తండ్రి అయినా కానీ ఆస్తులు అంతస్తులు ఏవి కూడా చూసుకోడమ్మా. డబ్బు ఉందా లేదా అని చెప్పి కూడా చూసుకోడు. ఏ ఇంటికి వెళ్తున్నామో, నేను ఇల్లే ఇల్లా కాదా అని చూసుకోడు. ఎందుకంటే ఆ తండ్రికి తన బిడ్డ కళ్ళ ముందు మాత్రమే చూస్తారు. తన బిడ్డ కళ్ళని చూసి తను ఎంత సంతోషంగా ఉంది, ఎంత ఆనందంగా ఉంది అని చెప్పి తెలుసుకుంటూ ఉంటారు. తన బిడ్డ నోరు తెరిచి బాబా నేను సంతోషంగా లేను అని చెప్పాల్సిన పని లేదు తల్లి. నీ కళ్ళు చూస్తే నాకు అంత అర్థమైపోతున్నాయి. ఎందుకమ్మా ఆ కళ్ళలో కన్నీళ్ళు కారిపోతున్నాయి, ఏం పాపం చేశావు అని చెప్పి ఈ జన్మలో ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నావు. మొత్తానికి కూడా ఇది ఈ జన్మలో చేసిన పాపాలైతే కాదు.
పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాల ఫలితాలే ఈ రోజున నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. మరి ఈ పాపాలన్నీ కూడా పూర్తిగా నిర్మూలన అయిపోయి నీకు అదృష్టం పట్టించే రోజును తీసుకురావడానికే ఈ రోజున అన్నం పెడతావా అని చెప్పి అడిగానమ్మా. ఎప్పుడైతే నువ్వు నాకు అన్నం పెడతావో ఆ రోజున నీ యొక్క కష్టం నష్టం అన్నిటినీ కూడా తీర్చేస్తాను. నీ కళ్ళల్లో నుంచి ఇప్పటి వరకు కన్నీరు కారేగా తల్లి, ఇప్పటి నుంచి ఆనంద బాష్పాలు కారేలా చూస్తాను. బిడ్డ, ఇప్పటికైనా అర్థమైందా అన్నం ఎందుకు అడిగాను? బిడ్డ, నా ద్వారకామాయికైనా కానీ లేదా నీకు దగ్గరలో ఉన్న నా మందిరానికైనా కానీ ఒకరోజు అన్నంతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా తీసుకొని వెళ్ళు. అక్కడ నువ్వు నాకు అరగింపు చేసిన తర్వాత ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో, నా రూపంలో ఎవరైతే అంటే మనిషి రూపంలోనే నేను తిరుగుతూ ఉంటాను, అక్కడికి వస్తాను. నువ్వు పెట్టావో లేదా అని చూడడానికి కాదు, నీ చేతులతో నా చేత్తో నువ్వు పెట్టిన అన్నాన్ని తీసుకోవడానికి వస్తాను. అది నేను తింటాను తల్లి. అప్పుడు నీ యొక్క పాపాలన్నిటికీ కూడా పూర్తిగా నీ నుండి తీసివేస్తానమ్మా. మరి ఒక గురువారం రోజు నాకు బియ్యంతో వండిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తావా? మరి నీ కష్టాలన్నీ కూడా తీరడానికి మార్గాన్ని చెప్పు బాబా, మార్గాన్ని చెప్పు బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా. మరి నీకు మార్గాన్ని అయితే నేను చూపించాను తల్లి. బిడ్డ, ఎన్ని కష్టాలు పడుతున్నావు, ఎన్ని బాధలని అనుభవిస్తున్నావు, ఎన్ని రకాలుగా ఎటు చూసుకున్నా కూడా కష్టం అనేది నీ వెంట తరుముతూ ఉంటే బుక్క తిప్పుకోలేని పరిస్థితులలో నాలుగు గోడల మధ్య కన్నీటిని కారుస్తూ బ్రతుకుతున్నావు. ఇది ఒక రోజా రెండు రోజుల అని అనుకోవడానికి లేకుండా ప్రతిరోజు కూడా నరకాన్ని చూస్తూ ఉన్నావు. కోరుకున్న కోరికలు తీరటం లేదు, అనుకున్న పనులు కూడా జరగటం లేదు. ఏంటి ఈ కర్మ నాకు అని చెప్పి అనుకుంటున్నావు కదా. కర్మ ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది తల్లి. కొన్ని పుణ్యకార్యాల వలన ఈ కర్మ ఫలితం అనేది నీకు దక్కుతుంది. ఆ యొక్క పుణ్యకార్యాలు ఏవైతే చేస్తావో కర్మంతా కూడా పూర్తిగా దూరమై వెళ్ళిపోతుంది బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ దగ్గర 10 రూపాయలుంటే కనీసం ఒక అర్ధ రూపాయి అయినా కానీ దానం చేయి తల్లి. అది కూడా అన్నీ బాగున్న వాళ్ళకి కాదు, ఆకలితో అలమటిస్తూ ఉంటారు కదా తల్లి, ముసలి వాళ్ళు, నిరుపేదలు, చేతికి కాళ్ళకి గాయాలతో అలమటిస్తూ ఉంటారు కదా తల్లి. వారు ఏ పని చేసుకోలేక ఎవరు చూసేవారు లేక ఒక ముద్ద అన్నం కోసం ఎదురు చూస్తూ ఉంటారుగా తల్లి. అటువంటి వారి ఆకలి తీర్చమ్మ. నీ యొక్క పాపాలు అన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. జీవితంలో సంతోషాలు అనేటివి తప్పకుండా అడుగు పెడతాయి. మరి ఈ తండ్రి ఎందుకు అన్నం పెట్టమన్నారు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది కదా. సంతానపరంగా కూడా కొన్ని రకాలుగా సమస్యలను ఇప్పుడు నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నీకు ఒక మాట చెప్పేదా? నా సంతానమైన నువ్వు ఎంత బాధని అనుభవిస్తున్నావు, ఎంత బాధని అనుభవిస్తున్నా కూడా ఏ రోజు కూడా ఏ తప్పులు చెయ్యాలి అని ఆలోచన నీ మనసుకి కలగలేదుగా తల్లి. అందుకే నువ్వు నా భక్తుడిగా భక్తురాలిగా నియమింపబడ్డావు. బిడ్డ, కొన్ని కొన్ని చెడు వ్యసనాలు అనేటివి నిన్ను బానిసను చేసి అల్లాడిస్తున్నాయి. ఇది కూడా కర్మలో ఒక భాగమే. ఈ యొక్క కర్మను తొలగించుకోవడానికి ఆ వ్యసనాల నుంచి కొంచెం గట్టిగానే బయటపడాలమ్మా. అప్పుడే నీ యొక్క అంటే నీకు ఇప్పటి వరకు ఏవైతే చెడ్డ రోజులు ఉన్నాయో ఆ చెడ్డ రోజుల నుంచి కూడా నువ్వు బయటపడతావు. ఇప్పటి వరకు ఒక అంధకారమైన గదిలో బతుకుతూ ఉన్నావు. ఇప్పటి నుంచి నీ జీవితంలో కొత్త సంతోషాలు అనేటివి తెప్పించే బాధ్యత నాది. నువ్వు ఏదైతే కోరుకుంటావో ఆ కోరిక అనేది నువ్వు నాకు అన్నం పెట్టడంతో పూర్తిగా తీరిపోతుంది. బిడ్డ, ఆకలితో ఆశగా అడిగాను, మరి నా ఆకలిని తీరుస్తావు కదా తల్లి. బిడ్డ, నువ్వు ఎన్నో కోరికలను అడిగావు, ఈ యొక్క ఆకలి తీర్చమ్మా, నా కడుపును నింపే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నువ్వు అడిగిన కోరికలన్నీ కూడా తీర్చేసే వెళ్తానమ్మా. నువ్వు నా ద్వారకామాయిలో ఒక్కసారైనా సరే అడుగుపెట్టు. నా ద్వారకామాయిలో అడుగుపెట్టిన మరుక్షణం నుంచే నీ జాతక చక్రాన్ని మార్చేస్తాను తల్లి. ఇప్పటి వరకు నీ సమస్యను పోవడానికి ఎన్నో రకాలైన మార్గాలను చెప్పాను, ఎన్నో రకాలైన సందేశాలను అందించాను. ప్రతి సందేశం కూడా నీకు ఒక్కొక్క దారిని చూపిస్తూ ఉంటుంది. ఆ దారిలో నువ్వు నడుచుకుంటూ వెళ్తే చాలు తల్లి, అన్నీ కూడా అవే సర్దుకుంటాయి. నేను అందిస్తున్న సందేశాల్లో నీ నడకని ప్రారంభించు. నేను అప్పుడే జీవితంలో కొత్త వెలుగు, కొత్త అదృష్టం అనేది అడుగు పెడుతుంది. నా మీద నమ్మకం ఉందిగా తల్లి, నా మీద విశ్వాసం ఉంది కదా, మరి ఎందుకు ఆలోచిస్తున్నావు? ఏ ఆలోచన లేకుండా ఒక ముద్ద అన్నం పెట్టు తల్లి అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మరి అర్థం చేసుకుంటే మరి ఈ సందేశం మనకి బాబా గారికి ఒక ముద్ద అన్నం పెట్టమని చెప్పి చెప్తుంది. అంటే బాబాగారు ఆకలితో ఉండి పెట్టేవారు లేక కాదు, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి మనం పెట్టాలా చెప్పు. కనుక కనుక అది కాదు ఆలోచించాల్సింది. బాబాగారు నీ యొక్క కర్మ ఫలితాన్ని ఎలా దూరం చేయాలో దానికి ఒక మార్గాన్ని చూపించారు. ఆ మార్గంలో నువ్వు నడిచి ఆ కర్మ ఫలాన్ని దూరం చేసుకుంటే నీ జీవితంలో అదృష్టం అనే పంట పండుతుంది. మరి ఇక ఏదేమైనప్పటికీ కూడా అంతా నీ చేతిలోనే ఉంది అని చెప్పి ఈరోజు బాబాగారి సందేశంలో ఆంతర్యం. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మనందరికీ కూడా వర్తిస్తుంది. కాబట్టి నా దర్శన భాగ్యమే జీవితానికి కూడా కావలసినంత పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది అని చెప్పి షిరిడికి ప్రయాణించిన వారికి ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అయితే మరి నాకు అన్నం లేకపోవడం ఏంటి, నేను ఎందుకు నీ దగ్గరికి వచ్చాను అని అనుకుంటున్నావు కదా తల్లి. తల్లి, ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఏ తండ్రి అయినా కానీ ఆస్తులు అంతస్తులు ఏది కూడా చూసుకోరమ్మా. డబ్బు ఉందా లేదా అని చెప్పి కూడా చూసుకోరు. ఏ ఇంటికి వెళ్తున్నాము, ఇది నేను వెళ్ళే ఇల్లా కాదా అని కూడా చూసుకోడు. ఎందుకంటే ఆ తండ్రికి తన బిడ్డలు కళ్ళని మాత్రమే చూస్తాడు. తన బిడ్డ కళ్ళని చూసి తను ఎంత సంతోషంగా ఉంది, ఎంత ఆనందంగా ఉంది అని చెప్పి తెలుసుకుంటూ ఉంటారు. తన బిడ్డ నోరు తెరిచి బాబా నేను సంతోషంగా లేను అని చెప్పాల్సిన పని లేదు తల్లి. నీ కళ్ళు చూసి నీకు అర్థమైపోతున్నాయి. ఎందుకమ్మా ఆ కళ్ళలో ఆ కన్నీళ్ళలా కారిపోతున్నాయి, ఏం పాపం చేశావు అని చెప్పి ఈ జన్మలో ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నావు. మొత్తానికి కూడా ఇది ఈ జన్మలో చేసిన పాపాలు అయితే మాత్రం కాదు తల్లి. పూర్వజన్మలో తెలుసో తెలియక చేసిన పాపాల ఫలితాలే ఈ రోజున నిన్ను పట్టి పీడిస్తున్నాయి. ఈ సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.